V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
గత పదిహేను రోజుల నుంచి కూడా అఘోరి మాతతో ఒక అమ్మాయి కూడా వస్తుంది. అమ్మాయి ఎవరు ఏంటి అని చెప్పి అఘోరి మాతను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అంటే మీతో పాటు ఒక అమ్మాయి కూడా ఉంటుంది, ఎందుకు మీతో తిరుగుతుంది అనుకోవచ్చు?
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కళ్యాణమ, గురుదత్తే నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. శ్రీవర్షిని తుర్మెల్లాని ఈ నాకు కూతురులాగా నేను దీక్ష ఇవ్వడం జరిగింది. దీక్ష ఇచ్చి సాధన నేర్పిస్తున్నాను. ఇక లైఫ్ లాంగ్ నాతోనే ఉంటుంది. బరువు బాధ్యతలు కూడా నేనే తీసుకుంటున్నాను. ఇలాగ చాలామంది ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు నా దగ్గరికి. ఎవరైనా సరే ఇష్టపడి నేను ధ్యానం నేర్చు నేను శిక్షణ నేర్చుకోవాలి, నేను సాధన చేయాలి, నేను భగవంతునికి ఇంకా సేవ చేసుకోవాలి, ఆడపిల్లల్ని ఆడపిల్లలు కాపాడుకోవాలనే ఈ తత్వంలో ఉన్న వాళ్ళకు అందరికీ నేను దీక్ష ఇస్తాను. మంచి స్థితికి కూడా తీసుకెళ్తాను. కంపల్సరీ నేను ఇలాంటి సేవలనే ఇంకా ఉంటాను. ఈ తల్లి కూడా, ఈ బిడ్డను కూడా నేనే ఈ దీక్ష త్రూనే ఇంకా పైకి నాలాగా నేను ఎంత పోరాడుతున్నానో త్వరలోనే నా కూతురు కూడా అలాగే పోరాడుతుంది.
ఓకే, అంటే కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఇప్పటివరకు మీరు అంటే పర్యటన చేస్తున్నారు, ఎట్లా పరిచయం అయింది మీకు?
నాకు నా నెంబర్ ఎవరు ఇచ్చారో తెలియదు, అలా పరిచయం అయింది. పరిచయం త్రూ నాకు కాల్ చేసింది, అమ్మ మీ దగ్గర దీక్ష తీసుకుంటామంటే, దీక్ష తీసుకోవడం గొప్ప కాదమ్మా, ఆ దీక్షలో లీలమై దాన్ని కాపాడుకోవడం గొప్ప. అలానే కొన్ని నియమాలు చెప్పాను, అంగీకరించింది. మీ ఫ్యామిలీని కూడా అడగాలి, నువ్వు ఒకదాని వస్తే కాదు, చదువుకునే అమ్మాయివి, నీ ఫ్యామిలీని కూడా అడగాలి, మీ ఫ్యామిలీ కూడా ఓకే అంటేనే నా దగ్గరికి వచ్చి దీక్ష తీసుకోవచ్చు అని నేను చెప్పడం జరిగింది. వచ్చి సాధన నేర్చుకుంటా, నేను సాధనలో లీలమైపోతాను, భగవంతునికి సేవ చేస్తాను, లోక కళ్యాణం చేస్తాను అంటే నేను కంపల్సరీ ఓన్లీ ఆడపిల్లలకు మాత్రమే నేను దీక్ష ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అది నాన్న.
అంటే చాలామంది ఉంటారు, ఎందుకంటే ఇప్పటికీ దేశంలో దా జరుగుతున్న దాడులు కావచ్చు, అమ్మాయిలపై ఆకృత్యాలు జరుగుతున్నాయి. ఆ విషయంలో ఏం చెప్తారమ్మా చివరగా?
అందుకే నాన్న ఆడపిల్లల్ని ఒక ఆడపులిగా తయారు చేయాలనేదే నా సంకల్పం. ఆడపిల్ల బయటికి వెళ్తే పది మందిని కొట్టి రావాలి. దీక్ష ఎలా తాంత్రికంతో కానీ యాంత్రికంతో కానీ దేంతోనైనా సరే ఎలాగైనా సరే కొట్టి రావాలనేది నా నినాదం. ఆడపిల్లలని పులిలాగా తయారు చేసి సభ్య సమాజంలో సనాతన ధర్మం గురించి ఆడపిల్లలను ఆడపిల్లలు రక్షించుకోవడానికి, గో సంరక్షణ చేయడానికి నేను వాళ్ళకు దీక్ష ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆడపిల్లలు మీకు సాధన కావాలి, దీక్ష కావాలంటే రావచ్చు, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే మీరు చెప్పండి శ్రీవర్షిని, అఘోరితత్వం అంటే చాలా కఠినంగా ఉంటుంది, ఆ దీక్ష మీరు తీసుకుంటున్నారని చెప్పి ఇప్పుడే అఘోరి మాత చెప్తుంది, ఏం చెప్తారు ఆ విషయంలో?
హర హర్ మహాదేవ్, జై శ్రీకాళి, గురుదత్తే నమః. ప్రస్తుతం అయితే నేను అఘోరి అమ్మ దగ్గర దీక్ష తీసుకోవడం జరిగింది. ఇది నా ఒక్కదాని నిర్ణయం కాదు, మా ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు ఒప్పుకున్నాకే, వాళ్ళు ఇష్టపడ్డాకే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అమ్మ నాకేం మాట ఇచ్చారంటే, నా ఫ్యామిలీ బాధ్యత, నా బాధ్యత. నేను ఒక బీటెక్ స్టూడెంట్ అనమాట. నా స్టడీ పరంగా కానీ ఏదన్నా బాధ్యత ఉంది అంటే అమ్మే నన్ను సొంత కూతురులాగా ఒక తల్లి సొంత కూతురిని ఎలా చూసుకుంటుందో అలాగే నన్ను చూసుకుంటా అని మాట ఇచ్చారు. ఆ నమ్మకంతో నేను అమ్మ దగ్గర దీక్ష తీసుకుని అమ్మ బాటలోనే ఇక నుంచి అమ్మ వెనకే నడవాలని నిర్ణయించుకున్నాను.
ఓకే, అంటే దీక్ష తీసుకుంటున్నా అని చెప్తున్నారు, కఠోరంగా ఉంటుంది. మీరు తిరుగుతున్న ఈ నాలుగైదు రోజుల నుంచి ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడున్న జనరేషన్లో ఎంత కఠినమైనా కానీ నేను దీక్ష నేర్చుకుని ఒక ఆడపిల్లకి, నాలాంటి తోటి ఆడపిల్లకి సహాయపడాలని చెప్పి నేను ఎంత కఠినమైన శిక్ష అయినా కానీ నేను తీసుకుంటానని చెప్పి అమ్మకి చెప్పి వీటన్నిటికీ ఓకే అనుకున్నాకే నేను దీక్ష తీసుకోవడం జరిగిందండి.
అంటే అమ్మ నంబర్ ఎవరు ఇచ్చారు మీకు? అంటే గతంలో ఇప్పుడు అఘోరి మాత ఇటు తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతుంది కాబట్టి ఎవరు చెప్పారు మీతోని?
ఎవరు చెప్పలేదు, అంటే కొంతమంది ద్వారా అమ్మ నెంబర్ నాకు వచ్చింది. సో అలాగే నేను అమ్మని కాంటాక్ట్ అయ్యి నేను అమ్మకి చెప్పుకుని ఇలా మీ దగ్గరికి వచ్చేస్తానమ్మ, నా దీక్ష తీసుకోండి అని చెప్పని అన్నాను. అమ్మ ఒప్పుకున్నారు. అంటే అమ్మ ఏమన్నారంటే దీక్ష తీసుకుంటే సరిపోదు, నువ్వు దానికి తగ్గ సాధన చెయ్యాలి, కొన్ని క్రియలు ఉంటాయి అవన్నీ నేర్చుకోవాలి, కఠినంగా ఉంటుంది మరి నిర్ణయించుకో అనగానే సరేనమ్మ నేను ఎంత కఠినమైనా కానీ నేను నేర్చుకుంటాను, మీతో పాటే ఉంటాను అని చెప్పని చెప్పాను.
ఓకే, అంటే దైవ దర్శనాలు మీరు చేసుకుంటున్నారు, ప్రతిరోజు తిరుగుతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి. అమ్మతో పాటు చాలా గుళ్ళు తిరిగాను ఈ రెండు రోజుల నుంచి, చక్కగా దేవుని దర్శనం చేసుకుంటున్నాను. సో అలాగే ముందు ముందు నేను దేవుడికి I mean నా జీవితం మొత్తం ప పరమేశ్వరికి అర్పించుకుంటాను.
అంటే మీరు దీక్ష తీసుకోకముందుకే ఇటువంటి కఠోరమైన పదాలు అఘోరి మాత చెప్తుంది, ఎట్లా అనిపిస్తుంది? ఆ ధైర్యం చూస్తుంటే మీరు కూడా అటువంటి ధైర్యాన్ని పోగు చేసుకునే అవకాశం ఉందా భవిష్యత్తులో?
ఖచ్చితంగా అండి. అమ్మ వీడియోలు చూశాను గతంలో. అమ్మని నేను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను, అందుకే ఇంత దూరం జ రావడం కూడా జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఇంకా అమ్మ నన్ను సొంత కూతురులాగా అడాప్ట్ చేసేసుకున్నారు. నేను ఇంకా అమ్మ కూతుర్ని.
ఓకే, thank you. అంటే శ్రీవర్షిని చూసుకుంటే ఇప్పటికీ అఘోరి మాత యొక్క తత్వాన్ని నేను కూడా పాటిస్తాను, ఖచ్చితంగా ఈ యొక్క అమ్మాయిగా నేను ఖచ్చితంగా నా బాధ్యత తీసుకుంటానని అఘోరి మాత కూడా శ్రీవర్షిని విషయంలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ అఘోరి మాత తన తత్వాన్ని కాపాడుకుంటూ ఖచ్చితంగా భక్తి మార్గంలో నడవడానికి శ్రీవర్షిని అఘోరి మాతతో ముందుకెళ్ళడానికి పరిస్థితి ఉందని చెప్పి మనం ప్రస్తుతం తెలుస్తున్న పరిస్థితి ఉంది.
ఒక రకంగా.
కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.